To everyone. Really, I'm very happy to celebrate my birthday among you, small kids like you. I'm very much thankful to Kanji, the owner of uh, Taj Hotel, one of the best social workers. And during the Corona days, he served selflessly without expecting anything. I know personally how much he served the people during the Corona time. Still, it has been continued. ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు మన Khan sir. I'm very much thankful to you, Khan sir. Real Khan sir, another Khan, medical ఫీల్డ్లో ఎంతో సర్వీస్ చేస్తున్నారు. Really very happy. ఇక్కడ ఉన్న అందరూ almost everybody is doing their best to the society. ఈరోజు మా గిరిజా మేడం మాకు థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్గా పరిచయం. గిరిజా మేడం హస్బెండ్, వాళ్ళ పిల్లలు నాకు అంత పరిచయం లేదు, but I know last time. But అంత మా గిరిజా madam, me saw me father, for the past thirty thirty five years we have been associated with them. Madam కొంచెం ఆ కాలం నుంచి చాలా hard work, because we have we were the colleagues those days. Thank you very much, madam, for calling me here and to celebrate this my birthday along with you. Really, <clears throat> the service rendered by Girija madam and their family to the poor people is uh, no way, uh, what do you call, uh, we cannot say anything. Such a great work they are doing for the poor people. <coughs> So, this is an example what we have to do for the society. అందరూ, everybody has their own wishes and everything, but we have to do some part of things to the society. Really, I'm very much uh, thankful and uh, Uh, what do you call, congratulate all the family members of Girija Madam for their wonderful service, selfless service. And uh, because of you, so many people, so many small kids, they are coming up. And uh, definitely, they will also will be with you in future for the development of these institutions. Thank you very much, Khan sir, B L Khan sir and Nagaraju and everybody. చెప్పండి, ఎవరు వెళ్ళి ఏం అడిగితే కూడా ఏదో ఒకటి చేసి పంపిస్తాడు మా ఖాన్జీ. As a part of it, today also అడగకుండానే ఇక్కడ అన్నదానం అరేంజ్ చేసిన మా ఖాన్ సార్కి I will be ever grateful to you. మీలాంటి వాళ్ళు మదనపల్లికి ఎంతోమంది కావాలి. మీ service, me dedication towards the society is really very much appreciable. Thank you very much. Thank you.
ఈరోజు చాలా ఆనందంగా సంతోషంగా ఉంది మాకు. ఎందుకంటే సేతు సార్ అంటే పేద ప్రజల కోసమే కాదు, వర్గాలు, కులాలు, మతాలు ఆయనకి ఏమీ లేదు. ఒక హ్యూమన్ బీయింగ్ మాదిరిగా మానవతా దృక్పథంతో ఎవరైనా ఆపదలో ఉన్నా, ఏ సమస్య ఉన్నా కూడా, ఎవరు పోయినా కూడా నేనున్నాను అంటూ ఆయన తోచిన సాయం చేయడం. దాదాపు నేనే దాదాపు ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా నాకు కానీ, ఎక్కువ పిల్లలకు స్కూల్ ఫీజులు కానీ, ఏదన్నా స్కూల్లో ఏమన్నా పిల్లలు ఫీజు కట్టలేకపోయి ఏదన్నా చాలా ఇట్లా నేను ఒక సామాన్యుడు ఫోన్ చేస్తే కూడా స్పందించి ఎంతో మందికి సేవా భాగ్యం కల్పించిన ఒక మంచి వ్యక్తిత్వం గల సేతు సారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా నేను, అజ్మతుల్లా సారు, మేము కలిపి మేము సభ్యులంతా ఈరోజు సార్కి ఒక పుట్టినరోజు సందర్భంగా ఇది పిల్లలు, అనాథ పిల్లలు అంటే ఇది చైతన్య సర్వీస్ సొసైటీలో దాదాపు వీళ్ళు మంచి సర్వీస్ చేస్తా ఉన్నారు. నేను కూడా పదహైదు సంవత్సరాల నుంచి ఈ సొసైటీతో నా వరకు నేను నాకు శక్తి మేరకు ఎప్పుడైనా ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటే ఇటువంటి పెద్దవాళ్ళు మేధావులు పుట్టినరోజులకి ఏమైనా ఉంటే నేను ఇక్కడ వస్తూ ఉంటాను. ఈ సందర్భంగా మా సేతు సార్ గురించి ఎంత చెప్పినా తక్కువే. కరోనా విపత్కర పరిస్థితుల్లో మేము ప్రత్యక్షంగా సారు, నేను, మా అజ్మతుల్లా సారు, ఇంకా చాలా మంది కలిసి మా శక్తి మేరకు అప్పుడు దాదాపు ఫస్ట్ వేవ్ సెకండ్ వేవ్ లో కూడా అనేక విధాలుగా పేదవారికి సాయం చేయడం, ఇటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు చేయడం అంతా మనం చూసాము. అప్పుడు నాకు పోలీసులు ఇబ్బంది పెట్టి కారు సీజ్ చేసి, నా కారు భోజనాలు ఎత్తుకొని పోతా ఉంటే కారు సీజ్ చేసి స్టేషన్లో పెట్టింటే సారు ప్రత్యక్షంగా వచ్చి మా నరసింహారెడ్డి సారు ఏం సర్వీస్ చేస్తా ఉంటే కూడా మీరు ఎందుకు ఈ విధంగా ఇబ్బంది పెడతా ఉంటారని చెప్పి అప్పుడప్పుడు మాట్లాడి పెద్దవారికి అంతా ఇటువంటి ఏమన్నా చిన్న ప్రాబ్లం ఉంటే కూడా డైరెక్ట్ వచ్చి మాకు మంచి చేతనివ్వడం. మెయిన్ స్కూల్లో పిల్లలకు ఈరోజు మదనపల్లి నియోజకవర్గంలో కాదు జిల్లాలోనే విజయభారతి స్కూల్ అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. ఆడ పిల్లలు ఎంత క్రమశిక్షణ, ఎంత పద్ధతిగా ఉంటారో. ఎక్కువ మా ముస్లిం పిల్లలు, మా పిల్లలు ఒక ఇరవై ముప్పై మంది ఉంటారు, అందరూ ఒక స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు అందరూ కుల మల కుల మతాలకు అతీతంగా ఆ ఒక మంచి కార్యక్రమము, ఆధ్యాత్మిక కార్యక్రమం కానీ మంచి కార్యక్రమాలు, మంచి సర్వీసు విజయభారతి స్కూల్లో. అటువంటి మా సారు అష్ట ఐశ్వర్యాలు ఆనందంగా సంతోషంగా నిండు నూరేళ్ళు జీవించాలని, ప్రజలకు సేవాభాగ్యం కల్పించాలని ఆ భగవంతుని అల్లాని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి పుట్టినరోజు ఇటువంటి పిల్లలతో ఆయన వంద చేసుకోవాలని మనస్ఫూర్తిగా అల్లాని కోరుకుంటున్నాము. జై హింద్.